ఇది విజయవాడ, మీరు చూస్తున్నది మట్ట మధ్యాహ్నం. నిన్న 16వ తారీఖు వాన, రాత్రి 7 గంటల నుంచి 8 దాకా వాన కురిసినా కూడా ఎండ విపరీతం కాయడంతో జనం నిర్మానుష్యంగా ఉన్నారు. గాంధీనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ పరిసర ప్రాంతంలోని ఏరియా. మీరు ఒకసారి చూడండి. ఇది రోడ్డు GS రాజు రోడ్డు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు, రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతం. ఎంత మిట్ట మధ్యాహ్నం 1, 1:30 కావస్తుంది. ఏలూరు లాకులు, నీలం సంజీవ రెడ్డి విగ్రహం అంతా నిర్మానుష్యంగా మారిపోయింది. కొంతమంది ఎండాకాలం 2 వానలు కురిసేయగానే ఎండాకాలం వెళ్ళిపోయింది అనుకొని చలివేంద్రాలు ఎత్తేసారు. జనం మరి చలివేంద్రాలు లేక అల్లాడుతున్నారు. ఇంకా ఎండలు బగబగమంటున్నాయి. మరి ఎండ తాపం అయితే తగ్గలేదు. దయచేసి వీక్షించగలరు. ఇది విజయవాడ, మీరు చూస్తున్నది మట్ట మధ్యాహ్నం. నిన్న 16వ తారీఖు వాన, రాత్రి 7 గంటల నుంచి 8 దాకా వాన కురిసినా కూడా ఎండ విపరీతం కాయడంతో జనం నిర్మానుష్యంగా ఉన్నారు. గాంధీనగర్ గవర్నమెంట్ హాస్పిటల్.